ఉంటుంది. అందరం కూడా భక్తితో పాల్గొందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. ప్రభు మీతో ఉందును గాక. పునీత యోహాను గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. యోహాను సువార్త 15వ అధ్యాయము పరిశుద్ధ వచనంలో 1 నుండి 5 వరకు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నా యందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయనను దానిని కత్తిరించి సరిచేయును. నేను మీతో చెప్పిన మాటల వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు. ద్రాక్షావల్లి యందు ఉండని రెమ్మ దాని అంతటా అది ఫలింపజాలదు. అట్లే మీరును నా యందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ఏలయన నేను లేక మీరు ఏమీయూ చేయజాలరు. ఇది ప్రభు సువిశేషము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రేమూర్తి మా సర్వేశ్వర ప్రభు, మీ నామాన
అద్భుత బాలయేసువా, మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించి మమ్మిన కనరావా. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
అద్భుత బాలయేసువా, మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించి మమ్మిన కనరావా. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
అద్భుత బాలయేసువా, మా మొర వినరావా, నీ చెంత చే.